హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అయితే పాత మంగళగిరి మక్కా మసీద్ పక్క సందులో ఉంటుందండి, బ్లూ కలర్ బిల్డింగ్. సో ఇంకొక షాప్ ఉంది DL Handlooms, అది పాత మంగళగిరి భద్రావతి నగర్లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చేసి డెడ్ ఎండ్లోనే మన DL Handlooms. ఈ షార్ట్లో కొన్ని మోడల్స్ చూపిస్తాను, అవి కొంచెం ట్రెండీగా లేటెస్ట్గా ఉండేలాగా. ఒకసారి ఫస్ట్ మోడల్ చూడండి. ఇదైతే Mangalagiri Pattu by cotton pure handloom sari అండి. కంచి బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలాగా జరీ లైన్స్ అయితే ఉంటాయి. ఇందులో both gold and silver zari lines అయితే ఉన్నాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. ఇదైతే పళ్ళు, బ్లౌజ్ ఇదండి, plain blouse. So sari all ఓవర్గా ఇలాగా సిల్వర్ జరీ లైన్స్ అనేది ఉంటాయి. ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తాను. ఇది magenta colour with gold shade. ఇది కూడా అంతే సేమ్ కంచి బార్డర్, శారీ ఇలా లైన్స్ వచ్చింది. ఈ కలర్ కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీస్ అంటే మనం డ్రేప్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది అని ఒక ఐడియా కోసము ప్రీవియస్గా నేను చేసిన షార్ట్ లేకపోతే వీడియో అయితే ఒకసారి రిఫర్ చేయండి. ఆ వీడియో అప్పుడు నేను వేసుకున్న మోడల్ అయితే ఇదే. సో కలర్ అయితే ఇదే శారీ అండి, సేమ్ శారీ. ఇది కాఫీ బ్రౌన్ విత్ ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ వస్తుంది. చాలా బాగుందండి ఈ శారీ అయితే, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఆల్ డే అయితే ఇవి మనము చాలా ఈజీగా వేర్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ ఇది బ్లూ కలర్, రాయల్ బ్లూ షేడ్లో ఉంటుంది. ఇక్కడ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ ఇట్లాగా పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీస్ ప్రైస్ అయితే 3200. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లీఫ్ గ్రీన్కి మంచిగా మిర్చి రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా కంచి బార్డరే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గోల్డ్ జరీలో వచ్చింది, ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్లో. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్గా గోల్డ్ జరీ లైన్స్. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇంకో కలర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో, కొంచెం గోల్డిష్ ఆ షేడ్లో ఉంది. సూపర్ ఉందండి కాంబినేషన్ అయితే. ఎల్లో విత్ పింక్ షేడ్, మంచి ట్రెడిషనల్ కలర్ ఇది. ఇందులో లాస్ట్ శారీ అయితే ఇది ఆల్ ఓవర్ జరీ చెక్స్ అయితే వచ్చింది. మిడిల్ జరీ చెక్స్ అంటాం కదా, సో ఆ స్టైల్లో వచ్చింది. గోల్డ్ కంచి బార్డర్ ఉంది, మొత్తం కూడా ఇలాగా గోల్డ్ జరీ చెక్స్ వచ్చాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే రన్నింగే వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ఇదే రన్నింగ్లో ఉంది. ఈ శారీస్ ప్రైస్ అయితే 3200. నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ చేసేసుకొని బుక్ చేసుకోండి.
సెకండ్ మోడల్ అయితే Mangalagiri Pattu by cotton triple temple line లో ప్యూర్ పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. అది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్. ఒకసారి శారీ చూడండి. ఇదైతే మనము ఫస్ట్ ప్లెయిన్ శారీస్ ఉంటాయి. ఇది triple line temple border. So ఇక్కడ మధ్యలో ఏంటంటే గ్యాప్ బార్డర్ లా ఉంటుంది. మొత్తం శారీ ఏ కలర్ ఉందో అది గ్యాప్ వస్తుంది. అక్కడ ప్లెయిన్ గా లేకుండా ఏంటంటే ఇదైతే సిల్క్ అండి, ఒరిజినల్ పెన్ కలంకారీ. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్. మొత్తం కూడా ఇలాగా శారీ త్రూ అవుట్ ఉంటుంది. ఈ ప్యాచ్ అయితే స్టిచ్ చేయించాము. ఇదంతా శారీ. ఇందులో పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫే వస్తుందండి. ఇదైతే పళ్ళు లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ రన్నింగ్ సెల్ ప్లెయినే ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్కి ఏంటంటే హ్యాండ్స్ వరకు ఈ డిజైన్ ఏదైతే శారీలో వచ్చిందో ఆ డిజైన్ అయితే వస్తుంది. ఈ కలర్స్ అయితే బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి. అలాగే వాటికి ప్యాచ్ కూడా బాగా సెట్ అయ్యింది. పళ్ళు బ్లౌజ్ సేమ్ కాబట్టి నేనైతే ఓపెన్ చేయట్లేదు. సరే చూసుకోండి, ఇవన్నీ కూడా కలర్స్. 4200 అండి వీటి ప్రైస్. కలర్స్ కావాలంటే ఒకసారి మీరు వీడియోనైతే ఎండ్ దాకా చూడండి. కొంతమంది వీడియోలో షార్ట్స్లో ప్రైస్ చెప్పినా కూడా మళ్ళీ ప్రైస్ అని అడుగుతున్నారు. ప్రైస్ చెప్పకుండా వీడియోస్ ఎందుకు పెడుతున్నారని చెప్పి అంటున్నారు. సో వీడియో కానీ షార్ట్ కానీ కంప్లీట్గా చూడండి. ప్రైస్ కానీ మ్యాక్సిమం ప్రైస్ చెప్తున్నాము. ఒకవేళ 1 or 2కి ఏమైనా మిస్ అయితే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ సారీస్ ప్రైస్ అయితే 4200. నచ్చింది ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి. లాస్ట్ మోడల్ టాప్స్, రెడీమేడ్ కాదండి, జస్ట్ ఫ్యాబ్రిక్ 2.5 మీటర్స్ ఉంటుంది. ఇవి డిఫరెంట్ బార్డర్స్లో ఉన్నాయి. కంచి బార్డర్, రుద్రాక్ష బార్డర్, ఏదైనా బార్డర్ అయితే బిగ్ బార్డర్. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా అట్లాగా యాప్లిక్ వర్క్ వస్తుంది. టాప్ ఇదంతా కూడా ప్లెయిన్గా లేకుండా మిర్రర్ బుటీస్ అయితే ఉంటాయి. ఇది బ్యాక్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ఓన్లీ టాప్ 2.5 మీటర్స్, బాటమ్ ఉండదు, ఇవి దుపట్టా ఉండదు, ఓన్లీ టాపే. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి లెహెంగాస్ కానీ ఏమైనా ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. లేకపోతే టాప్స్ పెద్దవాళ్ళు స్టిచ్ చేయించుకొని వీటికి డిజిటల్ ప్రింటెడ్ లేకపోతే మంగళగిరి దుపట్టాస్ అవి ఉంటాయి కదా, అవి అయితే పేరప్ చేసుకోవచ్చు. ఇవి only top. Single top cost అయితే 2200 రూపీస్. మనకి యూట్యూబ్ పేజ్ ఉందండి, యూట్యూబ్ ఛానల్ DL handlooms. ఆ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్తవి అప్డేట్స్ ఎప్పుడు వచ్చినా కూడా రెగ్యులర్గా ముందు మనము యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేసేస్తాము. చాలామంది పెద్దవాళ్ళు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఉండట్లేదు అంటున్నారు. సో వాళ్ళకి యూట్యూబ్ ఉంటుంది కాబట్టి యూట్యూబ్లో మీరు DL handlooms అని పెట్టేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళైతే మన DL handlooms పేజ్ని అయితే ఫాలో చేసేయండి. ఏమన్నా కొత్త వీడియోస్ మ్యాక్సిమం అన్నీ కొత్తవే, కొత్త మోడల్ ఏదొచ్చినా లేకపోతే ఏమైనా మోడల్ రీస్టాక్ అయినా కూడా అక్కడ అప్లోడ్ చేస్తాం కాబట్టి మీకు అందులో ఏమైనా కావాల్సింది ఉంటే మీరైతే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోయి బుక్ చేసుకోవచ్చు. కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అంటున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి.
పేమెంట్ ఫస్ట్ చేయాలి, చేశాక మేమైతే ఐటెం పంపిస్తాము. లేదు మేము దగ్గరలోనే ఉన్నాం వచ్చి తీసుకెళ్తామని అంటే మీరు పక్కన పెట్టమని అడిగి ఒక 1 డే దాకా అయితే పక్కన పెడతాము. అట్లా వచ్చి మీరు మీకు నచ్చింది పేమెంట్ చేసి ఇక్కడికి వచ్చాక తీసుకెళ్ళచ్చు. ఇందులో లాస్ట్ కలర్ ఇది. సో ఇవన్నీ చూసారు కదా, ఇవి ప్రైస్ అయితే 2200 రూపీస్.